Welcome to hundred T V. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయంగా కూడా ఒకంత వాడి వేడి చర్చలని చెప్పుకుంటే బాగుంటుందేమో. Because Mudragada Padmanabham గారు ఒక వర్గానికి దేవుళ్ళ కొలుస్తారు. Because ఆ వర్గానికి ఆయన చేసినటువంటి కార్యక్రమాలు, తీసుకొచ్చినటువంటి కొన్ని ప్రణాళికలు సక్సెస్ అవటమే, ఈక్వేషన్స్ కూడా కలిసి రావటం. అయితే ప్రస్తుతం ఆయన రాసినటువంటి ఒక లేఖ, అది కూడా నేను మీ పాత మిత్రుడిని అంటూ చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారి పాత మిత్రుడు అంటూ పరిచయం చేసుకుంటూ వ్యంగ్యంగా వ్యంగ్యాస్త్రాలు సంధిస్తూ ఒక లెటర్ లేఖ రాయటం జరిగింది. సో దానికి సంబంధించి విషయం ఏంటి, సందర్భం ఏంటి, ఏ నేపథ్యంలో రాశారనేది సార్తో మాట్లాడతాం. జగదీష్ సార్ ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో mudragada padmanabham గారు ఒక లేఖ రాయటం జరిగింది చంద్రబాబు నాయుడు గారికి. నేను మీ పాత మిత్రుడినే, ఒకసారి లోకేష్ గారు చేసే పనులు ఎలా ఉన్నాయో మీ ఆత్మ పరిశీలన చేసుకోండి, జగన్ గారు వస్తారు, విశ్వరూపం చూపిస్తారు, అంటే నేను అలాగే కానీ ఇలా కూడా ఉంటా అన్నట్టు చెప్తున్నారు. పాత మిత్రుడినే అంటూ వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. సో అసలు మ్యాటర్ ఏంటండి?
మీ క్వశ్చన్లో mudragada padmanabham గారు యొక్క సక్సెస్ ఏవో అన్నారు కానీ నాకైతే అవేం తెలియదండి.
I mean ఒక వర్గానికైతే ఆయన ముందుండి నడిపింది.
ఒక ఒక సామాజిక వర్గానికి లీడర్గా ఎదిగారు. గతంలో ప్రజాప్రతినిధులుగా కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. కాకపోతే ఎప్పుడైతే తుని దగ్గర రైల్వే ఘటన అప్పుడు సామాజిక వర్గం కోసం పాటుపడడం, హైడ్రామా నడిచింది నడిచిందో ఆ తర్వాత ఆయన వైసీపీలోకి వెళ్తాను, వెళ్ళను, నా కొడుకు టికెట్ ఇస్తారు, నాకు ఇస్తారు, వెయ్యి కార్లతో వెళ్ళి కలుస్తాను, ర్యాలీగా వెళ్ళి కలుస్తాను, లక్ష మందితో వెళ్ళి కలుస్తాను ఏవో చెప్పారు. కానీ ఆఖరికి సైలెంట్గా వెళ్ళి కలిసి వచ్చేసారు మన ఎలక్షన్స్ ముందు. తీరా ఆయనకి సీట్ ఇస్తారు ఎవ్వరు అని రకరకాల రూమర్స్ కూడా వచ్చాయి. అదే చంద్రబాబు నాయుడు గారు కానీ గెలిస్తే నా పేరు మార్చుకుంటాను అన్నట్టుగా అన్నారు. సో అందుకే పద్మనాభరెడ్డిగా ఇప్పుడు అందరూ ట్రోల్స్ చేస్తున్నారు. ఆయన ఆయన స్వయాన ఆయన కూతురు అల్లుడే ఆయన మీద విరక్తితో జనసేనలోకి చేరని సందర్భాలు మనం చూసాం. అక్కడ కూడా జనసేన వేదిక మీద జనసేన అని ఉంటుండగా ఆమె అతను పద్మనాభరెడ్డి గారి బిడ్డ మాట్లాడుతున్న నేపథ్యంలో అక్కడ అతని గురించి తప్పుగా ఏం మాట్లాడొద్దమ్మా, మనం రాజకీయాల గురించి మన పార్టీ గురించి మాట్లాడుకోవాలి తప్ప అతని గురించి తప్పుగా మాట్లాడొద్దని ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి గారు అప్పుడే వారిచ్చారు. అంటే వాళ్ళ సం సంస్కారం అంతే, ఎందుకు ఆయన ఎందుకు అనాలి. బట్ ఆయన మాత్రం రకరకాలుగా లేఖలు రాస్తూ అది చేసి ఇది చేసి జ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, బాబు గెలిస్తే నా పేరు మార్చుకుంటాను, ముహూర్తం పెట్టించాను, అది ఇది రకరకాలుగా చేశారు. సో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈయన పెద్ద ప్రాధాన్యత ఇవ్వలేదని ఇది చాలా వరకు సోషల్ మీడియాలో కథనం. ఇచ్చారో లేదో తెలియదు. బట్ మనిషి అనేవాళ్ళు మనుగడలో ఉండాలి, రాజకీయ పరంగా మనుగడలో ఉండాలి కాబట్టి వీళ్ళందరూ ఏదో ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారేమో అనుకుంటున్నాను. మరొకటి, రెడ్ బుక్ అంశం ఏదైతే ఉందో ప్రతి ఒక్కరు కూడా ప్రస్తావిస్తున్నారు. ఎందుకు ప్రస్తావిస్తున్నారు? భయపడుతున్నారా? లేదా గతంలో వీళ్ళు చేసిన తప్పిదాలు వీళ్ళకే గుర్తొస్తున్నాయా? ప్రభుత్వాలు గుర్తు చేస్తున్నాయా? పోలీసులు గుర్తు చేస్తున్నారా? గతంలో ఎన్ని జరిగాయి? దళితులు చనిపోయారు, అన్యాయం అని ఏ ఎదిరించిన వాళ్ళు చనిపోయారు, తర్వాత భూ కబ్జాలు చేశారు, మా జాగాలు మాకు ఇవ్వండి అంటే వాళ్ళు ఏమయ్యారో కూడా తెలియని పరిస్థితి. ఇట్లా ఎన్ని జరిగినా కూడా ఎవ్వరు నోరెత్తలేదు, మాట్లాడలేదు. ఈవెన్ చంద్రబాబు నాయుడు లాంటి వారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇలాంటి ముగ్గురు నలుగురు మాట్లాడేవారు తప్ప ఎవరు మాట్లాడలేకపోయేవారు. ఎందుకు భయం, ఎవడి మీద ఏ కేసెస్ లోపలేస్తారని. నిజంగా లోకేష్ గారి రెడ్ బుక్ రాజ్యాంగమే కానీ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో నడుస్తూ ఉంటే ఈపాటికి జైలు హౌస్ఫుల్ అయిపోలేము. అదేదో యమగోళ సినిమాలు ఎన్టీఆర్ గారి లాగా హౌస్ఫుల్ యమలోకం అని బోర్డు పెడతారంట. అట్లాగా ఇక్కడ జైలు కూడా హౌస్ఫుల్. ఎందుకంటే మీరు గమనించారో లేదు, గత ఆరు నెలల్లో నెలకు ఒక రెండు మూడు స్కాములు, మేజర్ స్కాములే. అది కూడా ఏంటి, దాని వెనక వైసీపీ మాజీ మంత్రుల హస్తం ఉన్నవే అన్ని ఒక్కొక్కటిగా బయటకు వస్తుంది. మరి వాటి గురించి ఏం చెప్తారు? అవి బయటకు వస్తున్నాయంటే వాటంతా అవే వస్తున్నాయా? క్యాజువల్గా పోలీసులు పెండింగ్ వ్యవహారాలన్నీ చూస్తుంటే ఒక్కొక్కటి బయటకు వస్తుంది. మొన్న ఒక రిటైర్డ్ తహసీల్దార్ లెటర్ రాశాడు, అంతకుముందు ఒక రిజిస్ట్రార్ లెటర్ రాశాడు. సార్ ఇక్కడ ఇన్ని కోట్ల స్కాము, ఎక్కడ ఇన్ని కోట్ల స్కాము, ఇప్పుడు మాకు ధైర్యం వచ్చిందని చెప్పి కంప్లైంట్ ఇస్తున్నారు వాళ్ళు మెన్షన్ చేసి. మొన్న ఎవరో సింగ్ అయిన శ్రీకాంత్ రెడ్డి వ్యవహారం ఏదైతే ఏడు వందల కోట్ల కబ్జా ఉందో ఆ వ్యవహారం బయట పెట్టాడు. తర్వాత జోగి రమేష్ వారి అబ్బాయి, ఆయన అంబాపురంలో అగ్రిగోల్డ్స్ భూములకు సంబంధించిన ఆయన నడుస్తుంది. ఇక పేర్ని నాని గారు, మీ శ్రీమతి గారు, శ్రీమతి జయసుధ, పేర్ని పే పేర్ని జయసుధ గారు, ఆమె కూడా ఈ రైసు టన్నులు టన్నులు కొద్ది వ్యవహారం అది ఒకటి నడుస్తుంది. ఒకటి కాదు. ఇకపోతే ఆయన ఎవరు, కొడాలి నాని గారు ఏమయ్యారో తెలియదు. అర్థమవుతుందా? ఒక్కొక్కరి మీద ఒక్కొక్క, ఇప్పుడు ఇవి రోజా గారు ఏదైతే టీటీడీ గురించి మాట్లాడుతున్నారో ఆవిడ మీద ఎంత పెద్ద ఎలిగేషన్ ఉంది. టీటీడీ ఆవిడ వెళ్తే ఒక ఇరవై కార్లు వేసుకుని వెళ్ళేదంట, వాళ్ళందరికీ దర్శనం కల్పించి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునేవారంట అని ఒక టాక్ ఉంది. ఎందుకంటే జబర్దస్త్ ఆర్టిస్ట్ ఎవరో ఆయన పేరు మర్చిపోయినా, ఆయన కూడా అంటే అనర్గళంగా మాట్లాడుతున్నాడు ఆమె గురించి, ఆమె యొక్క అవకతవక. ఇలాగ ప్రతి మాజీ మంత్రి కూడా ఏదో ఒక విషయం బయటకు వస్తూనే ఉంది. వీళ్ళు ఎన్ని తవ్వుతూ వాళ్ళు తవ్వుకోకుండా వాళ్ళే వస్తుంటే నిజంగా వాళ్ళందరినీ లోపలేయాలంటే ఎంతసేపు చెప్పండి? బట్ అలా అదేం చేయట్లేదుగా. ఎంతసేపు అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి, రెవెన్యూ జనరేట్, ఇదే జపం చేస్తున్నారు. నేను నేను అదే చెప్తున్నా, అయ్యా కూటమి ప్రభుత్వ పెద్దలారా, మీరు ప్రజల సౌకర్యార్థం మౌ మౌలిక సదుపాయాలు కల్పించడానికి, వీళ్ళకి సౌకర్యాలు కల్పించడానికి మీరు రెవెన్యూ జనరేట్ చేయడానికి తాపత్రయపడుతున్నారు, కంపెనీలు తెస్తున్నారు, డెవలప్ చేస్తున్నారు. ఒక రాజు అనేవాడు ప్రజల బాగోగులు చూస్తూ పక్క రాజును వచ్చిన దండయాత్రను కూడా డిఫెన్స్ చేయాలి, లేదా యుద్ధం చేయాలి. వాళ్ళ మీద యుద్ధం చేస్తే కానీ రాజ్యాన్ని కాపాడుకోలేడు, అవునా కదా?
సో ఇప్పుడు మీరు విపక్షం మీద యుద్ధం చేయాలి, కూటమి ఆ ప్రభుత్వం ఆ పని చెయ్యట్లే, ఏ ఎందుకులే వాళ్ళని మనము పట్టించుకోవట్లేదు, వీళ్ళే కెలుక్కుంటున్నారు పాత కేసులని. తిరగ ఒక్కసారి పోలీసులు వాళ్ళు పెండింగ్ కేసులను చూస్తుంటే ఒక్కొక్క భాగోతం బయటకు వస్తుంది. సో అది అన్నీ వదిలేసి ఈయన అంటే ఇప్పుడు ఈయన ఎప్పుడైతే ఓడిపోయాడో, పద్మనాభరెడ్డి గారు ట్రోల్స్ చేశారో, కూతురు అల్లుడు కూడా వేరే పార్టీలోకి వెళ్ళిపోయారో ఈయన కాదని, ఇంక వెయిటేజ్ ఏముంది? ఈయన ఏదో ర్యాలీకి వచ్చి కలుస్తున్నారు, అది జరగలేదు. మరి ఎంత వెయిటేజ్ లేని వ్యక్తికి ఏదో ఒకటి వార్తల్లో ఉండాలి కాబట్టి లేఖ రాశారు. అది కూడా మేబీ ఆ విపక్షంలో ఉన్న పార్టీలకి ఫేవర్గా ఉండే ఛానల్లే ఆ లేఖ లేఖ వచ్చినట్టుగా చూపించుంటాయి, మిగతా వాళ్ళు ఎవరు చూపించరు, దానికి ప్రాధాన్యత ఇచ్చుంటారు. లేకపోతే ఈయన ఈయన లేఖ రాస్తే ఎవరు పట్టించుకుంటారు? ముఖ్యమంత్రులు రాస్తేనే లేఖకు దిక్కులేదు. సో పార్టీ కనుమరుగైపోతుందా ఉంటుందా, పార్టీ మనుగడేంటి అనే పరిస్థితుల్లో నేపథ్యంలో వ్యక్తుల యొక్క దాన్ని ఏమంటారు గుర్తింపు కూడా ఎంతవరకు సాధ్యం? ముద్రగడ పద్మనాభం అంటే ఒకప్పుడు మంచి పేరు, ఇప్పుడు ముద్రగడ పద్మనాభ రెడ్డి అంటున్నారు. ఇప్పుడు అంటే ఏ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయినా అలాగే అలాంటి ట్రోల్స్ చేస్తున్నప్పుడు కాబట్టి ప్రజల్లో తన పేరు గుర్తుండిపోవాలి, మళ్ళీ మనం ఎలక్షన్ పోటీ చేయాలంటే ఈ పేరు గుర్తుంటేనే ఏదైనా జరుగుతుందనే ఉద్దేశంలో ఆ మీమాంసలో కొట్టుకెళ్ళిపోతున్నారు. సో వాళ్ళందరూ ప్రెస్ మీట్ పెట్టేది అందుకే, వాళ్ళు బాబు మేము ఓడిపోయినా మేము ప్రజల్లో ఉన్నాంరా అని చెప్పేందుకే. అది.
Right, thank you sir, thank you so much viewers, bye.